క్వాంటం కంప్యూటింగ్ వ్యాలీ C.M Chandrababu ఈ మధ్య తరచూ చెబుతున్న అంశమిది. సామాన్య ప్రజలకు ఇదేంటో తెలుసుకోవడం కష్టమే. 90వ దశకంలో ఇలానే చంద్రబాబు IT అంటే ఎవరికీ అర్థం కాలేదు. ఆ తర్వాత IT విప్లవం సాధించిన ఫలితాలను ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకున్నవారే. ఇప్పుడు భవిష్యత్ తరాల అవసరాల కోసం రాజధాని అమరావతి కేంద్రంగా ఏర్పాటు చేసే క్వాంటం కంప్యూటింగ్ వ్యాలీ సరికొత్త సాంకేతిక విప్లవానికి నాంది పలకనుంది.
అమరావతిలో ఏర్పాటు చేయనున్న క్వాంటం వ్యాలీని డీప్ టెక్ హబ్గా తీర్చిదిద్దేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. Quantum computing, advanced AI, semiconductors, రక్షణ సాంకేతికతల కేంద్రంగా తీర్చిదిద్దబోతోంది. బహుళజాతి సంస్థలు, స్టార్టప్లు, ప్రముఖ అంతర్జాతీయ విద్యా సంస్థల్ని భాగస్వామ్యం చేయనుంది. పాలనలోనూ క్వాంటం టెక్నాలజీ అమలుకు శ్రీకారం చుట్టబోతోంది. బెంగళూరు, హైదరాబాద్ వంటి IT software సేవలకు భిన్నంగా కటింగ్ ఎడ్జ్ పరిశోధన, హార్డ్వేర్ తయారీ, వినూత్న సాంకేతికతల ఆవిష్కరణలకు అమరావతిలోని క్వాంటం వ్యాలీ కేంద్రం కానుందని ప్రభుత్వం చెప్తోంది. ఇందుకోసం అమరావతిలో 50 ఎకరాల్ని ప్రభుత్వం కేటాయించింది. 2026 జనవరి 1న వ్యాలీని ప్రారంభించనున్నట్లు సీఎం చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. ఈ నెల 30న క్వాంటం మిషన్ పేరిట విజయవాడలో నిపుణులతో వర్క్ షాప్ను ప్రభుత్వం నిర్వహిస్తోంది. 4,000 కోట్లతో సాంకేతికతల ప్రత్యేకతగా టవర్ను నిర్మించేందుకు ప్రణాళిక రూపొందించింది. డీప్ టెక్ వ్యాలీ ద్వారా ప్రత్యక్ష, పరోక్షంగా 1.5 మిలియన్ ఉన్నత స్థాయి ఉద్యోగాలు భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. క్వాంటం సైంటిస్టులు, రీసెర్చర్లు, క్వాంటం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, క్వాంటం హార్డ్వేర్ ఇంజనీర్లు, క్వాంటం అవేర్ డేటా సైంటిస్టులు, ఎంఎల్ ఇంజనీర్లు, సైబర్ సెక్యూరిటీ నిపుణులు, డొమైన్ నిపుణులు, సిస్టమ్ ఇంజనీర్లు, కమర్షియలైజేషన్ ప్రొఫెషనల్స్ వంటి వాటిలో ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఏరోస్పేస్, రక్షణ రంగ తయారీ కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక జోన్లుగా వ్యాలీని అభివృద్ధి చేయడంపై సీఎం దృష్టి పెట్టారు. తద్వారా ఎయిర్ క్రాఫ్ట్ల తయారీలో దిగ్గజ సంస్థలు HAL వంటి వాటి పెట్టుబడుల ఆకర్షణకు అవకాశం ఉంటుందన్నది ఆయన ఆలోచన. క్వాంటం వ్యాలీలో ఏరోస్పేస్, క్షిపణి టెక్ ఎకోసిస్టమ్ అభివృద్ధికి ఆవిష్కరణలు దోహదపడతాయని ప్రభుత్వం పేర్కొంటోంది. ISRO testing lab, DRDO centre of excellence ఏర్పాటు కోసం ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది. క్వాంటం కంప్యూటింగ్ మార్కెట్ 2024లో 7 కోట్ల 14 లక్షల నుంచి 2035 నాటికి 50 కోట్ల రూపాయలకు చేరనుందని అంచనా. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని దేశాన్ని గ్లోబల్ క్వాంటం లీడర్గా తీర్చిదిద్దడం ద్వారా గ్లోబల్ మార్కెట్లో అధిక వాటా పొందే అవకాశం ఉంటుందన్నది ప్రభుత్వం ఆలోచన. క్వాంటం వ్యాలీ టెక్ పార్క్లో IBM, TCS, L&T సంస్థల సహకారంతో అమరావతిలో క్వాంటం వ్యాలీని అభివృద్ధి చేస్తోంది. దేశంలోనే అత్యంత వేగవంతమైన quantum computer 156 qubit quantum system 2ను IBM సంస్థ ఇక్కడ ఏర్పాటు చేస్తోంది. L&T సంస్థ మౌలిక సదుపాయాల్ని అభివృద్ధి చేస్తే క్వాంటం కంప్యూటింగ్ సేవలు, హైబ్రిడ్ కంప్యూటింగ్ సొల్యూషన్లను TCS అందించనుంది. హెల్త్ కేర్, ఫైనాన్స్, తయారీ రంగాల్లో క్వాంటం సామర్థ్యాల్ని TCS అనుసంధానం చేస్తుంది.
రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయాల్లో క్వాంటం కంప్యూటింగ్ కోర్సులు ప్రవేశపెట్టాలని State Council of Higher Education ఆదేశించింది. 2025-26 విద్యా సంవత్సరం నుంచి ఆంధ్ర విశ్వవిద్యాలయం క్వాంటం కంప్యూటింగ్లో మేజర్, మైనర్ డిగ్రీ ప్రోగ్రాంలను అందించనుంది. దీనివల్ల క్వాంటం ఇండస్ట్రీకి నైపుణ్య మానవ వనరుల్ని అందించేందుకు చర్యలు దోహదపడనున్నాయి. ప్రజలకు మరింత వేగంగా సేవలందించేందుకు పాలనలో క్వాంటం సాంకేతికతను ప్రభుత్వం వినియోగించబోతోంది. దేశంలోనే మొదటి క్వాంటం గవర్నెన్స్ ఫ్రేమ్వర్క్ మన నుంచే అందబోతోంది. అమరావతిలో ఏర్పాటు చేసే పార్కు జాతీయ క్వాంటం మిషన్లో భాగం కానుంది. 2023-24 నుంచి 2030-31 మధ్య 8 ఏళ్లలో 6,003 కోట్లకు పైగా జాతీయ క్వాంటం మిషన్ ఖర్చు చేయనుంది. అందులో మెజారిటీ వాటాను దక్కించుకునేందుకు ప్రయత్నిస్తోంది. డీప్ టెక్ రీసెర్చ్ పార్క్కు అకాడమిక్ గా సహకరించేందుకు అమెరికాకు చెందిన పర్డ్యూ విశ్వవిద్యాలయం, జపాన్కు చెందిన యూనివర్సిటీ ఆఫ్ టోక్యోలు అంగీకరించాయి. ఆస్ట్రేలియాకు చెందిన విశ్వవిద్యాలయాల సహకారం కోసం అధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. అమరావతి స్మార్ట్ సిటీ ప్రణాళికలో భాగంగా క్వాంటం వ్యాలీ రూపొందుతోంది. ఇందులో స్మార్ట్ సిటీ ఫీచర్లు ఉన్నాయి. ఏఐ ఆధారిత traffic management systems, green energy grids, కాలుష్య నియంత్రణ కోసం క్యాంపస్లో విద్యుత్ వాహనాల్ని వినియోగించేలా మౌలిక సదుపాయాల్ని అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తంగా వ్యాలీని హైటెక్, ఎకో ఫ్రెండ్లీ ఇన్నోవేషన్ హబ్గా తీర్చిదిద్దాలన్నదే ప్రభుత్వ ఆలోచన. అమరావతి పరిధిలో గ్రీన్ ఎనర్జీ వినియోగించేలా ప్రణాళిక రూపొందించింది.